HBN టీవీకి స్వాగతం. తెలంగాణ మావోయిస్టు పార్టీ వారోత్సవాలు రేపటి నుంచి ఆగస్టు మూడు వరకు నిర్వహించనున్నారు. వారం రోజుల పాటు మావోయిస్టులు నిర్వహించనున్నారు. ఎన్కౌంటర్లో అసువులు బారిన అమరులను స్మరించుకుంటూ రెడీమేడ్ స్తూపాలతో జోహార్లు తెలుపుతారు. ఈ క్రమంలో మామూలు ఉనికిని చాటుకునేందుకు విన్యాసాలను పాల్పడకుండా ఏజెన్సీ పోలీసు భద్రతి భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్, ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్, ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ పోలీసులకు ముమ్మర తనిఖీలలో ఏజెన్సీ ప్రాంతాలు అలర్ట్ చేశారు. మరింత సమాచారం మన HBN chairman MD Habib Khan అందిస్తారు. చెప్పండి హబీబ్.
తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు పార్టీ వారోత్సవాలు రేపటి నుండి ఆగస్టు మూడు వరకు నిర్వహించనున్నారు. వారం రోజుల పాటు మావోయిస్టు నిర్వహించనున్నారు. పాటు ఎన్కౌంటర్లో అసువులు బాసిన అమరులను స్మరించుకుంటూ రెడీమేడ్ స్తూపాలతో పాటు విప్లవ జోహార్లు తెలుపుతారు. ఈ క్రమంలో మావోయిస్టులు ఉనికిని చాటుకునేందుకు విధ్వంసాలకు పాల్పడకుండా ఏజెన్సీలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపడుతున్నారు. పోలీసులు అలర్ట్ అలర్ట్ అయ్యారు. పోలీసు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్, ఎటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తో పాటు పోలీసులు అలర్ట్ చేసి జాతీయ రహదారులపై వాహన తనిఖీలు ముమ్మరంగా తనిఖీ చేపడుతున్నారు. రెండు జిల్లాల పోలీసులు భారత కమ్యూనిస్టు మావోయిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏటా జూలై ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు మూడు వరకు అమరులైన విప్లవకారులకు జోహార్లు తెలుపుతూ ఈ క్రమంలో మావోలు వారి ఉనికిని చోటు చేసుకునేందుకు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం, అధికార పార్టీ నేతలతో టార్గెట్ చేస్తుంటారు. అలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్, ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఏజెన్సీ ప్రాంత పోలీసులకు అలర్ట్ చేశారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని జాతీయ రహదారులను గుండా వెళ్లే ద్విచక్ర వాహనాలు, కార్లు, ఆర్టీసీ బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేపడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే భూపాలపల్లిలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్లు వెలిశాయి. ముకునూరు, నీలంపల్లి, సర్వాయి మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో తెలంగాణ భూపాలపల్లి, ములుగు జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలీసులు గస్తీ కాస్తున్న పరిస్థితి. పోలీసులు ఆధీనంలో పూర్తిగా తీసుకునే పరిస్థితి. అంతేకాని కొత్తికోయ గూడాలను కూడా సందర్శించి అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అలాగే కొత్త వారిని గొత్తికోయ గూడెంలలో ఆశ్రయం ఇవ్వొద్దని, ఒకవేళ కొత్త కొత్తగా వారిని ఆశ్రయం ఇచ్చినట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవని పోలీసులు చెప్తున్నారు. వా దానితో పాటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ముకునూరు, నీలంపల్లి, బుర్గంపాడుతో పాటు సర్వాయి గ్రామ గ్రామాలైతే మహా మావోయిస్టు ఆత్మ రక్షణ ప్రజా ఫ్రంట్ పేరుతో పోస్టర్లు అయితే వెలిశాయి. అగ్రనేతలు కాలం చెల్లిన సిద్ధాంతాలను వీడి జనజీవన స్రవంతిలో కలవాలని, మీ మీద అభివృద్ధి కాలం చెల్లని సిద్ధాంతం వీడి జనజీవన స్రవంతిలో కలవాలని, తుపాకీతో రాజ్యం రాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల పక్షాన పోరాటం చేయాలని మావోయిస్టు ఆత్మరక్షణ ప్రజా ఫ్రంట్ పేరుతో పోస్టర్లు ఏర్పడ్డాయి. అంతేకాదు ఇటు ఇటు చూసుకున్నట్లయితే చర్ల, వెంకటాపురం, ములుగు సరిహద్దు ప్రాంతం చెర్ల కూడా ఇటు మావోయిస్టులకు అనుకూలంగా ఆర్ కొత్తగూడెం సమీపంలో అయితే బ్యానర్లు, పోస్టర్లు కానీ కరపత్రాలు కూడా వచ్చాయి. ఆపరేషన్ కగార్ వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు ద్వారా ఆపరేషన్ కగార్ని వ్యతిరేకంగా మావోయిస్టులు నిర్మిస్తున్న వారోత్సవాలని ప్రజలంతా మద్దతు పలకాలని మావోయిస్టులకు అనుకూలంగా బ్యానర్లు, కరపత్రాలు, పోస్టర్లు కూడా వెలువడ్డాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో అంతే ఉద్రిక్తత వాతావరణంలో భయాందోళనలో చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే మొత్తం గ్రామాల మొత్తం పోలీసులు, భద్రతా బలగాలు మాత్రం కుంబింగ్ చేస్తున్నారు. మరోపక్క సోదాలు నిర్వహిస్తున్నారు. అనుమానితులు ఆశ్రయం ఇవ్వద్దని కొత్త గొత్తికోయ గూడాలను వాసులు, పోలీసులు హెచ్చరించడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే ఇటు మావోయిస్టు వారోత్సవాలు, ఇటు మావోయిస్టులకు వ్యతిరేక పోస్టర్లు మరియు ఒక పక్క మావోయిస్టు అనుకూలంగా పోస్టర్లు, బ్యానర్లు, కరపత్రాలు నడుమ అధికార పార్టీ నాయకులు ఏ సమయంలో ఏం జరుగుతుందని బిక్కుబిక్కుమంటున్న ఏజెన్సీ గ్రామాల గ్రామాలు. సుమలత.